శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం వజ్రపుకొత్తూరు మండలం గుల్లపాడు గ్రామంలో ఈరోజు ఆర్టీసీ బస్ ప్రారంభోత్సవం మరియు 10 లక్షల రూపాయలతో డ్రైనేజీ శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి పీఎస్సీఎస్ మాజీ చైర్మన్ దువ్వాడ హేమబాబు చౌదరి మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లకు మాకు ఆర్టీసీ బస్సు వచ్చింది అని, నాయకులు ప్రజలు ఎంతో ఆనందంగా ఈరోజు గ్రామ ప్రజలు ఉన్నారు అని, అలాగే 10 లక్షల రూపాయలతో డ్రైనేజీ శంకుస్థాపన చేశారు. పలాస నియోజకవర్గం ఎమ్మెల్యే గౌతు శిరీష మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు సమస్యలు మాతో చెప్పుకోవాలన్నారు. మనతో పాటు కష్టపడి మాతో పాటు ఉద్యోగులు కూడా ఉన్నారు. అందుకే మన సమస్యలు మనమే తెచ్చుకోవాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి నాయకులు, వజ్రపుకొత్తూరు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
మన గ్రామం స్వాతంత్రం తర్వాత మొదటిసారి గుల్లలపాడు గ్రామానికి ఆర్టీసీ బస్సు సౌకర్యం అనేది శిరీషమ్మ దయ వల్ల ఈరోజు మనం సాధించుకోగలిగామని తెలియజేస్తున్నాం. మన గ్రామానికి మొదటిసారి తారు రోడ్డు 2014-19 మధ్యలో అప్పటి మన గౌరవ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శిరీషమ్మ గారి తండ్రి గారు గౌతు శ్యామసుందర్ శివాజీ గారు ఈ రోడ్డుని శాంక్షన్ చేయడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. చాలా మంది చెప్తున్నారు 2014-19 మధ్యలో చివరిలో ఈ రోడ్డు శాంక్షన్ అవడం వల్ల అప్పుడు ప్రభుత్వం మారటంతో చాలా సంవత్సరాలు వదిలేశారు రోడ్డు వేయకుండా. నేనే దానికి పోరాడి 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 ఈ రోడ్డును మొదలు పెట్టిన తర్వాత మళ్ళీ ఆపేశారు నాతో గొడవలాడడం వల్ల. అప్పుడు ఈ గ్రామానికి మీ అందరికీ తెలుసు, అప్పలరాజు అనే వ్యక్తి చాలా సార్లు రోడ్డు వేయించేస్తాను వేయించేస్తాను అని చెప్పి వేయలే. ఇదే మండపం దగ్గర ఇక్కడికి వస్తే ఈ ఊరు యువత మొత్తం కూడా ముందుకొచ్చి, పెద్దవాళ్ళు ఎవరు పట్టించుకోపోగానమ్మా యువత మాత్రమే ముందుకొచ్చి, నువ్వు రోడ్డు వేస్తే ఊరు వస్తానన్నాడు, రోడ్డు వేయకుండా ఊరు నీకు ఎవరు రమ్మన్నాడు అని అడిగారు. అప్పుడు ఆ పిల్లల తాలూకా ఫోన్లు పోలీసుల ద్వారా బలవంతంగా లాగించేసి లోపల పట్టుకెళ్ళిపోయారు. బిల్డప్ మాత్రం కాంట్రాక్టర్, అదే కాంట్రాక్టర్ రోడ్డు శివాజీ గారు శంకుస్థాపన చేసిన రోడ్డు ఇది, అదే కాంట్రాక్టర్ వేసింది కూడా అదే కాంట్రాక్టర్. గొప్పలు చెప్పుకోవడం మాత్రం అప్పలరాజు మేమేసాం మేమేసాం, ఈ నిధులు మారలేదు, కాంట్రాక్టర్ మారలేదు, ఏమీ మారలేదు. అంటే ఈ రోడ్డు ఇచ్చింది కూడా గౌతు కుటుంబాన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుచున్నాను. అలాగే మళ్ళీ ఈ మధ్య ఇక్కడ ఒక కాలేజ్ అమ్మాయి, చిన్న పిల్ల, నాకు రోజు అడుగుతుండేది. రోజు అనమాట నేను వెళ్తుంటే, పెద్ద కారు ఉన్నది, వీడికి వెళ్ళిపోతున్నాడు. మాలాంటి పేదోళ్ళమి ఎలాగ వెళ్తాం? ఆటోకి ఇటు నుంచి 20 రూపాయలు, అటు నుంచి 20 రూపాయలు, కాలేజీకి ఎలాగెళ్తానని రోజు నాకు తగులుండేది. అందుకని నేను ఆఫీస్కి వెళ్ళి, అమ్మా మా ఊరికి రోడ్డు ఉంది కానీ బస్సు లేదు, ఈ బస్సు కూడా వేసి మీరు పుణ్యం కట్టుకుంటే ఈ రెండు ఆ పని నాన్నగారు చేశారు, ఈ పని మీరు చేశారు అని మేము చెప్పుకుంటాం తరతరాలు, దయచేసి కానీ ఒకే ఒక మాట, ఎక్కువ టైం మేము ఫాలోఅప్ కూడా చేయలేదు. సరే నేను వెంటనే ఫోన్ తీసి అప్పుడు డిఎం గారికి ఫోన్ చేసి ఇలా గుల్లలపాడుకు బస్సు కావాలన్నాను. వెంట వెంటనే డిఎం గారు, అప్పుడు డిఎం గారు వచ్చారు ఎంక్వైరీకి. మళ్ళీ తర్వాత మొన్న డిఎం గారు, కొత్తగా వచ్చిన డిఎం గారు కూడా సర్వేకి వచ్చి వెంట వెంటనే ఇదంతా చేయడం జరిగింది. నిజంగా మాలాంటి చిన్న గ్రామానికి, ఒక మూలన ఉన్నటువంటి గ్రామానికి ఈ విలేజ్ లో కనీసం ఆటో సౌకర్యాలు ఉండవు, ఆటోలు ఎవరికీ లేవు. ఎక్కడికి వెళ్ళాలన్నా 300 రూపాయలు ఇచ్చి ఆటో బుక్ చేసుకుని ప్రతి ఒక్కరు వెళ్ళాల్సిందే తప్ప వేరే అవకాశం లేదు. అలాంటి గ్రామానికి ఇన్నేళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా మనకి ఈ సౌకర్యాన్ని కల్పించిన శిరీషమ్మకి ధన్యవాదాలు తెలుపుతూ, మా శిరీషమ్మకి ఒక్క 2 నిమిషాలు మా ప్రజలను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
కార్యక్రమానికి మనస్ఫూర్తిగా ఇక ఈ సమస్యని దృష్టిలో పెట్టి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా జరిగేలా చేసిన సోదరులు దువ్వాడ హేంబాబు గారికి, ఆయనకి సహకరించిన గుల్లలపాడు గ్రామస్తులందరికీ, ముఖ్యంగా ఈరోజు బస్సు ఇక్కడ ఏర్పాటు అవడం నా గొప్పతనం కాదండి. పని చేయించే నాయకులు, పని చేయమనే నాయకులు ఉంటే అన్ని కార్యక్రమాలు అవుతాయి. ఈ రోజు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి అనుభవం, అలాగే మన పవన్ కళ్యాణ్ గారి ఆశయం, ఈ రెండిటికి తోడైన బీజేపీ పెద్దల సహకారం, ఈరోజు ముగ్గురు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే కంకణం కట్టుకొని గ్రామ గ్రామాల అది అమలయ్యేలా చూస్తున్నారు. ముఖ్యంగా దీనికి సహకరించిన ఆర్టీసీ యాజమాన్యం వారికి, ఇక్కడే ఉన్నట్టున్నారు మా సోదరులు డిఎం గారికి, అలాగే ఇక్కడ లోకల్ గా సహకరించిన దిలీప్ గారికి. ఎందుకంటే మనం అడగడం అడుగుతాం, అధికారులు కూడా స్పందించాలి. గతంలో అధికారుల్లో ఉన్న నిర్లక్ష్యం ఈ రోజు ప్రభుత్వంలో లేదు. ప్రజల గురించే పని చేస్తున్నాం, అధికారం గురించి కాదు, అభివృద్ధి గురించి పని చేస్తున్నామనే ఒక ప్రాథమిక దీనితో ఈ రోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ ఊరికి వచ్చినట్లే ముఖ్యంగా ఈ రోజు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం చేశాక చాలా గ్రామాల నుంచి కూడా ఇలాంటి మాకు రిక్వెస్ట్లు వస్తున్నాయి. మరి డిఎం గారు ఇక్కడే ఉన్నందుకు మీకు కూడా మేము ఇబ్బంది పెట్టినా కానీ మాకు వచ్చిన ప్రతి రిక్వెస్ట్ మీకు పంపిస్తాం సార్. ఎందుకంటే మహిళలు పెద్ద ఎత్తున బయటికి రావడం మొదలు పెట్టారు. ప్రభుత్వం ఇచ్చిన ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని వాళ్ళు కూడా ఉపయోగించుకుంటున్నారు. ఇది ఒక్కటే కాదండి, ప్రతి సమస్యని మా ముందు పెట్టే నాయకులు ఉండాలి. సమస్యల గురించి పోరాడి ఆ సమస్యను ఎలాగన్నా తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఎలాగో సహకరించే అధికారులు కూడా ఉన్నారు. ఈ రోజు ఇది కూటమి ప్రభుత్వం గొప్పతనం. గౌతు కుటుంబం వెనకాల ఆ రోజు తెలుగుదేశం, ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉండడం వల్ల ఇలాంటి కార్యక్రమాలు మేము చేయగలుగుతున్నాం. మరిన్ని కార్యక్రమాలు ప్రతి ఒక్క పల్లెటూరు అని కాదు, ఈ రోజు పలాస నియోజకవర్గంలో ఉన్న చిన్న ఊరైనా పెద్ద ఊరైనా ప్రతి ఒక్కటి పలాస అభివృద్ధిలోనే రావాలి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలతో ముందుకొచ్చిన ప్రతి పెద్దలకి కూడా నా సహకారం అందిస్తానని చెప్తూ, మరొక్కసారి దీన్ని పట్టుబట్టి త్వరలోనే అయ్యేటట్టు చేసిన హేంబాబు చౌదరి గారికి, గుల్లలపాడు గ్రామస్తులకి, అలాగే ఆర్టీసీ యాజమాన్యానికి కూడా నా తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.